సో ఇప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్ లో ఈ వంటలు చేయడానికి కూడా రీజన్ అదేనా లైక్ అంటే వంటలు అదేమి లేదు అసలు అసలు నేను యూట్యూబ్ రాటో అదొక క్యాలిక్యులేషన్ భగవంతుడిది అసలు మధ్యలో చాలా కాలం మీరు కనిపించలా అంటే ఫలానా వాళ్ళ మదర్ అనేది మటుగా చాలా మందికి తెలుసు తర్వాత అసలు యూట్యూబ్ పెట్టిన తర్వాత సడన్ గా చూసి ఓ ఇవిజయ గారు అంటే మన రవళి గారు మదర్ కదా హరిత గారు మదర్ కదా అని చెప్పేసి అలా మాట్లాడుతున్నాడు అంటే వాటి వాట్ అబౌట్ యూ అనేది చెన్నై లో ఉన్నప్పుడు చాలా మంది ఆర్టిస్ట్ తెలుసు ఇప్పుడు అందరికీ తెలుసు ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో మీరు అందరికీ తెలుసు రాఘేంద్రరావు గారు మీ గురించి మాట్లాడతారు కదా బాగా తెలుసు రాఘేంద్ర గారికి దాసనారాయణరావు గారికి ఏంటి అందరికీ బాగా తెలుసు అమ్మాయి చేసిన యాక్టర్ నేను చేసిన సినిమాలు నేను చాలా చేశాను కదా ఆ డైరెక్టర్స్ కి నేను అండ్ మీ అబ్బాయిని కూడా మీరు ప్రొడ్యూసర్ గా ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ అయ్యి మీరు సినిమా స్టార్ట్ చేసాం ఎందుకు సడన్ గా సినిమా ఎందుకు అయిపోయింది అది అప్పుడు తమిళ్ లో కాదల్ యుద్ధం అనమాట దాని మీద దాని పేరు కాదల యుద్ధం ప్రేమ యుద్ధం అని కూడా తెలుగులో మరి కాదలంటే ప్రేమ ప్రేమ యుద్ధం అని మన నాగార్జున గారికి అమలకి కూడా వచ్చింది ప్రేమ ఒక యుద్ధం వచ్చింది వచ్చిందిలే అమల గారికి ఆయనకి అలా తమిళ్ టైటిల్ అది కాదల యుద్ధం అని స్టార్ట్ చేసాం దేవా మ్యూజిక్ అందరూ చాలా మంది అంత పెద్ద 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 వాళ్ళే వడివేలు అందరూ ఉన్నారు అందరికి అడ్వాన్స్ ఇచ్చేసాం చాలా వరకు ఒక టూ డేస్ షూటింగ్ చేసేసాం ఆ తర్వాత అప్పుడే వచ్చింది దాన్ని ఏదో అంటారు స్లమ్ అంటారు ఏమో అక్కడ సినిమా భాషలో ఒక రజనీకాంత్ కి కమల హాసన్ గారికి మాత్రమే వస్తారు డిస్ట్రిబ్యూట్ బయర్స్ కొనడానికి పూజ రోజునే పూజ రోజు వచ్చేస్తారు కదా బయర్స్ కొనడానికి వస్తారు కత్తిమ వాళ్ళకి ఫస్ట్ కాపీ వచ్చినాకే అప్పుడు వచ్చింది అది ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాతే బట్ అందులో చాలా పెద్ద ఇండస్ట్రీ కదా చాలా పెద్ద ఇండస్ట్రీ అయినా కూడా అది వచ్చింది అప్పుడు సిస్టమ్ వచ్చింది చాలా దెబ్బతిని ఉంటున్నారు ఆ టైంలో వాళ్ళు అందుకని అలా కాదు ఫస్ట్ కాపీ రాకుండా ఎవరికి అడ్వాన్స్ ఇచ్చే పని లేదన్నట్టు వచ్చింది సినిమా చేయాలంటే ఒక పది లక్షలు మన దగ్గర పెట్టుకుని మనం స్టార్ట్ చేస్తే వస్తాయని ఐడియాతో ఉంటాం ఇంకా వాళ్ళు రాకపోతే ఆ టైంలో కూడా కోటి రూపాయలు కనపడదు మంచి సినిమా కదా అందుకని కొంచెం కష్టమే ఇప్పుడు ఎందుకంటే పిల్లలు సంపాదించినంత తీసుకెళ్లి ఆ సినిమాలో పెట్టే సీళ్ళు నమ్ము అనిపించలేదు కదా అంతే కదా అసలు అటువంటి పని నేను ఇప్పటికీ వీళ్ళిద్దరూ హీరోయిన్స్ అయిపోయారా ఓకే అయిపోయింది రవళి కూడా పెళ్లి అన్నీ అయిపోయినాయి చాలా అందుకని ఏదో వీళ్ళిద్దరు సంపాదించి డబ్బులు తీసుకెళ్లి కొడుకు సినిమా పెడితే అంతకన్నా జీవితం అసలు నేను ఎప్పుడో హరితక్కని అసలు నేను ఈ సినిమా ఎప్పుడో సినిమా అది అసలు నేను హరిత అనుకోలే ఫస్ట్ గొల్లపూడి మారుతిరావు గారు కూతురు కూతురు అదే అరవింద్ గారిది అది అరవింద్ అరవింద్ గారి సినిమా ఆయన కొడుకులు ఇద్దరు ఉంటారు రాజేంద్ర అని డైరెక్టర్ ఆయన ఇది చేస్తున్నారు కదా మన ఏంటి టీవీలో వస్తుంది నిరుపమ్ది కార్తీక దీపం కార్తీక దీపం డైరెక్టరే ఆ సినిమాకి డైరెక్టర్ ఓహో అవునా సో నేను చూసి ఉంది అవునా కదా సన్నగా అప్పుడు హరితక్ ఏం చదువుతున్నారు క్లాసేనా చెన్నై వెళ్ళడం తోటే ఛాన్సెస్ వచ్చాయా డాన్స్ నేర్చుకున్నారు కదా డాన్స్ పాటలు అవునా నేర్చుకున్నారు టూ ఇయర్ అప్రోచ్ కానీ వయసు అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో మీకు కూడా ఎవరు నేనే వెళ్ళాను అదే చెప్తున్నాను కదా మామ సత్యమని మామ తాత ఉన్నారు కదా అమ్మ మీరు బానే ఉన్నారు మీరు మదర్ క్యారెక్టర్స్ చేయొచ్చు కదా పిల్లలు ఇప్పుడు ఇప్పుడే రారు కదా ఏదో డాన్స్ నేర్చుకుంటున్నారు అబ్బాయి డాన్స్ నేర్చుకుంటున్నాడు వాడు కూడా మీరు ఖాళీగానే ఉన్నారు కదా మీరు వెయ్యండి మదర్ క్యారెక్టర్స్ వస్తాయి మీకు వెళ్తే అన్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నా బాబు గారిని కలిసా ఫస్ట్ ఫస్ట్ విజయబాపడ్డి గారి సినిమాలే చేశాను మూడో ఎన్నో వరుసగా ఆయన చేస్తున్నప్పుడు అక్కడ చూసారు సత్యనారాయణ గారు నన్ను దొంగకోల్డ్ దొంగ దొంగకోల్డ్ షూటింగ్ లో వైజాగ్ లో చూశారు ఆ టైం లో సూత్రధారులు రెడీ అవుతుంది సూత్రధారుల సినిమా రమ్యకృష్ణ రెడీ అవుతుంటే అప్పుడు ఒక రిచ్ మదర్ కావాలి ఇప్పుడు ఎప్పుడు ఆయన ఒక మదర్ అంటే మన డబ్బింగ్ జానకి గారే ఉంటారు ఎక్కువ పిక్చర్స్ లో ఆయన సినిమాల్లో ఒక రిచ్ గా ఉండాలి జమీందారిని జమీందారినిగా ఉండాలి కదా ఒక రిచ్ మదర్ కావాలి అంటేను మా మా ఊరేనండి గుడివాడే మా ఊరు మీ ఊరే ఒకటి అన్నాడు మీరు మాట్లాడే ఆయనది గుడివాడే కదా అలా మా ఊరేనండి ఉంది విజయదుర్గని వచ్చింది ఒక ఆవిడ కావాలంటే చూడండి మీరు రిచ్గానే ఉంటుంది అని చెప్పారంటే చెప్పేసారి మనకు తెలీదు ఒకసారి ఆయన కేకే నగర్ లో ఉన్నాం మేము కేకే నగర్ ఉంటే ఇంటి ముందుకు వచ్చేసారు కారు వేసుకుని ఒక మేనేజర్ వచ్చాడు నా దగ్గరికి లోపలికి ఇంట్లోకి ఆ గుమ్మల్లో వచ్చినాడు ఏంటంటే సత్యనారాయణ గారు వచ్చారు మేడం సత్యనారాయణ ఏ సత్యనారాయణ గారు మన ఆర్టిస్ట్ సత్యనారాయణ గారు వచ్చారు సత్యనారాయణ గారు వచ్చారా అని గబగబెళ్తే ఆయనే కారులో కూర్చున్నారు సార్ ఏంటి సార్ వచ్చారు ఏంటి సారంట రెండు సారా అక్కర్లే అక్కర్లా పర్వాలేదు అని కూర్చున్నారు కారులోనే కూర్చుని నేను దుర్గా నీ కోసం నేను విశ్వనాథ్ గారికి చెప్పాను ఒక రిచ్ మదర్ కావాలన్నారు అందుకని నీ పేరు చెప్పాను పలానా సవేర హోటల్ వాళ్ళే తీశారు అసలు లో సవేర హోటల్ అంటే చాలా ఫేమస్ సవేర హోటల్ వాళ్ళే తీశారు ఈ సినిమా సవేరా హోటల్ ఉంది పలానా చోట నువ్వు పొద్దున్నే వెళ్తా వాటు వెళ్ళిపోయి సవేర హోటల్ కి వెళ్ళి అడిగితే విశ్వనాథ్ గారు రూమ్ అయిన చెప్తారు నీకు ఎల్లు రేపు కలు అన్నారు కలిసాను మామూలు ఎప్పుడు నేను క్రేప్ చీరలు లాంటివి కట్టేదాన్ని సిల్క్ గా ఉంటాయి కదా అదేదో రెడ్ సారీ కట్టి ఇంత జడ ఒకటి నాకు అది వేసుకుని ఇలాగే కళ్ళ చోటు పెట్టుకుని వెళ్ళాను ఆయన దగ్గరికి మంచి చూశారు టాప్ హీరోయిన్ లా కనపడ చూసారు చూసి గురుదేవ్ గారు గురు గురుపాదం గారు గురుదేవ్ గారు ఒక ఆయన ఉంటారు ఆయన డైరెక్టర్ ఆయన చెప్పి ఆవిడకి డేట్ సీట్ పంపించను అన్నారు చూడగానే అంటే ఇంకేం చెప్పలా ఆవిడికి డేట్ సీట్ పంపించను అన్నారు ఏం చేస్తున్నావమ్మా అన్నారు చేస్తున్నానండి దొంగకోళ్ళైపోయింది జూలకటి చేస్తున్నానన్నారు జూలకటక కూడా నేనే చేసే వెంటనే బాపిలేడి గారిది చలో చలో తిరుపతి మరి వరుసగా చేసే మంచి క్యారెక్టర్ అది మూడు రాజేంద్ర ప్రసాదే సీతాపతి సీతాపతి చలో తిరుపతి ఇవన్నీ చేస్తు అప్పుడుకి జూలకటా చేస్తున్నానండి అన్న సరే బాపిన అడిగారు అలాగే ఉంటది కదా ఒక ఐడియా ఉంటాయి కదా ఎవరి సినిమా చేస్తుంది ఓకే డేట్స్ ఉండే అందులో సత్యన గారు చెప్పారు కదా అంతే కదా ముందు సత్యన గారు చెప్పారు ఇంకా అడగలేక సత్యనారాయణ గారు ఎలా ద్వారా కోళ్ళు పరిచయం పరిచయం కూర్చుంటాం బ్రహ్మానందరూ ఉన్నాం కదా అందులో మన ప్రసాద్ గారు డాక్టర్ ప్రసాద్ గారు ఉండేవారు కదా మినిస్టర్ చేశారు ఆయన కూడా దొంగకోళ్ళు యాక్ చేశారు ఆయన నేను చిట్టిబాబు హిట్ మూవీస్ కదా చిట్టి బాబు కూర్చునే కూర్చునేవాళ్ళు ఏదో వైజాగ్ కూర్చున్నప్పుడు కొత్తగా వచ్చింది ఏ ఊరు అది అడుగుతారు కదా నూతన ప్రసాద్ గారు అప్పుడు నూతన ప్రసాద్ గారు పడిపల్ల నూతన ప్రసాద్ గారు వీళ్ళందరూ ఉండేవారు ఎవరు ఊరు అనుకుంటాం కదా అంతేగా అక్కడ విచిత్రం ఏంటంటే మీరు కలిసిన వాళ్ళు మొత్తం ఆంధ్ర వాళ్ళే ఆంధ్ర వాళ్ళే అక్కడ వాళ్లే కదా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫస్ట్ క్లాస్ టికెట్ తీసేవాళ్ళు కదా వచ్చినప్పుడు మన బ్రహ్మానందం గారు ట్రైన్ అంటే ఫస్ట్ క్లాస్ అది ఒకటే అప్పట్లో ఏసీలో ఏం లేవు అందులోనే వచ్చేవాళ్ళు అందరూ మంచి అంటే అందరూ ఉండేవారు నాతో బానే ఉండేవారు అప్పుడు పిల్లలు ఎంతమంది ఇది ఏదో పిచ్చపడి ఇయో మాట్లాడతారు కదా హిట్ టీవీ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు కూడా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్